నమస్తే వదినే, అంత మంచిదేనా? మంచిగా ఉన్నారా? ఇగో ఈ ఫోటో చూసి మాట్లాడు ఒకసారి. నీ చెల్ల భాగవతం చూడు, ఎవంతోనో ప్రేమ వ్యవహారం నడుపుతుంది. అప్పుడు మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళగొడుతుంది కదా, ఇప్పుడు ఈ ఫోటో మంచిగా ఉందా?
అసలు ఈ ఫోటో నీకెక్కడిది? ఎవరిచ్చిండ్రు? నా చెల్లె అట్లాంటిది కాదు. ఇది నువ్వేదో కావాలని చేస్తాను కదా. నా చెల్లెందో నాకు తెలుసు. నా చెల్లె బంగారం గుణంలా. నువ్వు కావాలనే నా చెల్లె మీద ఈ నిందలు మోపుతున్నావు కదా.
సరే వదినే, నీ ఇష్టం. ఇగో ఈ ఫోటో తీసుకో, నీ చెల్ల వచ్చినాక అడుగు.
ఆగా,
ఏమైందక్క ఆగమంటున్నావు?
కాలేజీకి చదువుకోవడానికి పోతున్నావా, నువ్వు తిరగడానికి పోతున్నావా?
ఏందక్క అట్లా మాట్లాడుతున్నావు?
నోర్మై, రోజు ఎవరితో తిరగబోతున్నావు నువ్వు?
నేనే వెళ్తాను తిరుగుతున్నాక్క.
నువ్వు ఎవరితో తిరుగుతున్నావో నీకు తెలియదా? ఎవడే వీడు?
నువ్వది నమ్ముతున్నావా అక్క?
ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావా మళ్ళా?
ఏమైంది బిడ్డ, చెల్లెని ఎందుకు కొట్టినావు?
మేనమామ కొడుకు ఇంటికి వచ్చిండు, చెల్ల గురించి చెడుగా మాట్లాడిండు. అదే కోపం మీద చెంప మీద చెల్ల ఒకటి వేసిన.
ఏం చెప్పిండ్రా?
ఏం చెప్పిండా ఇది చూడు ఒకసారి.
సరే తీరా, నేను ఇప్పుడే పిలిపిస్తా. హలో తిరుపతి, ఏడున్నావే? ఇటా ఇంటికి రా, మానసాల ఇంటికి రా. మానస నువ్వు ఏం బాధకు బిడ్డ, నేను బాబాయ్ని ఉన్నా కదరా. అలా వచ్చినాక గట్టిగా అడుగుదాం.
సరే బాబు.
బావా బావా ఈడికి రమ్మనమేంది బావా?
ఇది ఏంది నీ కొడుకు భాగవతం?
వాడు ఉన్నదే చెప్పినా నేను, చెడుగా ఏం చెప్పినా?
ఇదా నువ్వు కూడా చూసేది. వాళ్ళు ఎప్పటిసుందో ప్రేమించుకుంటు పెళ్లి కూడా చేసుకోపోతుంది. ఇది చూసా నువ్వు అపార్థం చేసుకున్నావు, వాళ్ళని తప్పు పట్టినావు నువ్వు.
అయ్యో మామయ్య, నాకు ఆ విషయం తెలియదు, నాకు ఇప్పుడే తెలిసింది. దీనికైతే కారణం మా నాన్ననే.
సారీ బావా, ఏమనుకోకు. వీడు చేసే తింగరేశాలకు ఎవరు పెళ్లి చేసుకోరని ఎవరన్నా ఒకళ్ళు కోడలు మా ఇంటి వాళ్ళని చేసుకుందామని ఏదో ఆ చిన్న ఆశతోటి ఇలా చేసిన. సారీ బావా, నన్ను క్షమించు బావా.
అదే తిరుపతి, ఇప్పుడన్నా ఈ తింగరేశాలు మానే వినొచ్చిందా? అందుకే మా అన్న నీతో మాట్లాడతలేడు. ఇప్పుడన్నా నువ్వు మారకపోతే జీవితంలో నీ ముఖం కూడా చూడడు. ఇప్పటికన్నా మారి మంచి మనిషి లెక్క బతుకు. ఓ.
అక్క అక్క కాలేజీకి వెళ్తున్నావు అక్క?
రాత్రన్న ఉంటే మర్రేసిన, తిన్నారా?
తిన్నాం అక్క. నువ్వు తిన్నావా?
ఏం తిన్నా?
సరే గాని కాలేజీలో ఫీజు కట్టేది ఉంది అక్క, లాస్ట్ ఎగ్జామ్. ఈ ఎగ్జామ్ కనుక కట్టలేదనుకో ఎగ్జామ్ రాయనియ్యరు.
పైసల గురించి మీరేం టెన్షన్ పడకురు చెల్లె, నేనున్నా కదా. నేను ఈ కష్టం చేసేది మీకోసమే కదా. నేను ఈ అటు వారం రోజుల పైసలు నేను మేస్త్రి నడుపుకొని వచ్చి ఫీజు కడతా. మీరైతే పరీక్షలు మంచిగా రాయరు, విన్నారా?
సరే అక్క. సరే అక్క.
సరే పోయిరా.
ఏందే సుమతి, పిల్లలు ఇంటికెళ్ళి వెళ్ళగొడుతుంది. ఊళ్ళోళ్ళందరూ ఏమో వాళ్ళని వెళ్ళగొట్టినా చెప్పి ఊళ్ళోళ్ళందరూ అనుకోవట్రి, వాళ్ళు అక్కడ మనం ఇక్కడన్నా. అయితే మనం అన్న ఆడుకోదా, లేకుంటే వాళ్ళని ఇక్కడికి రమ్మందామే.
నేను ఏడికి రాను. నీ పిల్లల్ని నేను ఎల్లగొట్టలేదు కదా, ఎల్లగొట్టిన పేరు వేసిరు నన్ను. నా ఇంట్లో నేనే ఉంటా, నాకు అవసరం లేదు నీ పిల్లల గురించి. నీకు పోవాలనిపిస్తే నువ్వో పో నీ బిడ్డల దగ్గరికి.
నేట్లో నేను నిన్ను విడిచిపెట్టి వాళ్ళని విడిచిపెట్టి నేట్లు ఉండాలి.
నేను ఎల్లగొట్టాను, మరి నేను ఎల్లగొట్టినా నన్ను ఎందుకు అంటావు నువ్వు? వాళ్ళకి నచ్చక వాళ్ళకు ఉండబుద్ధి కాక వాళ్ళు వేయరు. నేను తిండి పెట్టలేదా? వాళ్ళు మంచిగా చూసుకోలేదా?
గట్ల మాట్లాడుతున్నావేందే? రేపో మాపు పిల్లలకు నౌకరు రావట్టి, నడుపుదేమో కానిస్టేబుల్, చిన్నదేమో డాక్టర్ నౌకరు రావట్టి. వాళ్ళిద్దరు కలిసి ఉంటే మనందరం కలిసి ఉంటే మంచిగుంటుంది. కానీ ఈ నౌకరు వచ్చే టైంలో నువ్వు దిక్కు నేను దిక్కు వాళ్ళు దిక్కుంటే ఎట్లా పాడు పడుతుంది? లోకం అంతా ఏమనుకుంటారే?
నేను వాళ్ళని ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టకున్నా కూడా నన్ను ఎల్లగొట్టిన పేరు చేసిర్రు. వాళ్ళకి నౌకరు వచ్చినా నాకు రూపాయి పెట్టేది లేదు, వాళ్ళకి నౌకరు రాకున్నా నాకు రూపాయి పెట్టేది లేదు. నేను వాళ్ళ గురించి నేను ఏం ఆశించి నీ ఇంటికి రాలేదు. నాకు అవసరం లేదు నీ పిల్లల గురించి.
మరి ఇప్పుడు నేను ఏం చేయను?
నీ ఇష్టం, నీకు ఉండబుద్ధి అయితే ఇక్కడ ఉండు, లేకపోతే నీ బిడ్డల దగ్గరికి పో. నేను ఒంటరిగానే ఉంటా.
గట్టెట్లా మాట్లాడుతున్నావే? ఆనాడు చెప్పిన కాదే నీకు, వాళ్ళకు కన్నతల్లి లెక్క ఉండి కన్నతల్లి లెక్క చూసుకోమని చెప్పి ఇవాళ నన్ను ఇడిచిపెట్టి పొమ్మంటున్నావు. నిన్ను ఇడిచిపెట్టి నేట్లో అని అటు వాళ్ళు ఇడిచిపెట్టి రాదా, ఇట్లు నిన్ను ఇడిచిపెట్టి రాదా? అందరం కలిసిమెలిసి ఉంటే కానీ నా బాధ. అందుకే సుమతి, ఒక్క నా మాటినే, అందరం కలిసిమెలిసి ఉంటామే.
ఏం కలిసి మెలిసి ఉండేది లేదు. నువ్వు నన్ను ఒంటరి ఇడిచిపెట్టిపోయినంత మాత్రాన నేను బాధపడేది ఏం లేదు. నువ్వు నీ బిడ్డల దగ్గరికే పో.
సరే, నీకు చెప్పే కాడికి చెప్పిన, ఇక నీ ఇష్టమే, ఇక నేను పోతాన్నా.
నా మీద ఉన్న గౌరవంతో, నా మీద ఉన్న ప్రేమతోటి నాతోటే ఊడుంటాడు కావచ్చు అనుకున్నా. కానీ ఈయనకు నా మీద కంటే బిడ్డల మీదనే ఎక్కువ ప్రేమ ఉన్నది, నా మీద లేదు. పోనీతి, ఎన్ని రోజులు చేస్తారు బిడ్డలు, నాలుగు వద్దులైతే మళ్ళీ నా దగ్గరికి వస్తాడు.
అక్క అక్క తొందరగా రా అక్క.
ఆ ఏమైంది ఇలా లేట్ అయిందేంది?
అదే అక్క, జాయినింగ్ లెటర్స్ తీసుకురావడానికి వెళ్ళిన.
అవునా?
నాకు చెల్లెకు జాబ్ వచ్చిందక్క.
నిజంగానా? అవునా?
అవునక్క, నాకు పోలీస్ జాబు, చెల్లెకు డాక్టర్ జాబ్ వచ్చింది.
నిజంగానా? అబ్బా ఎంత మంచి మాట చెప్పినవమ్మ. సరే ఎప్పుడు జాయిన్ కమ్మన్నారు?
రేపే అక్క.
రేపేనా?
అవును.
బా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ కడుపు నిండా అన్నం తిని కళ్ళ నిండా నిద్రపోవచ్చు. ఎప్పుడు తిన్నారేమో. అన్నం తిందంపా.
సరే అక్క.
సరే.
సరే అక్క.
బాగున్నావు నానా?
బాగున్నా బిడ్డ.
ఎన్ని రోజులకు నీకు ఈ దారి దొరికింది నాన్న.
అవును
ఇన్ని రోజులు మీకు ఒక్కసారన్నా గుర్తు రాలేదా మేము?
నానా
గుర్తుకొచ్చింది బిడ్డ. ఏంది అంత సంతోషంగా ఉన్నారు?
రాండి మీరు కూర్చోండి.
కూర్చో నాన్న, నువ్వు ముందు కూర్చో. ఏం లేదు నాన్న, మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం, ఆ జాబులు మాకు వచ్చేసినాయి.
జాబ్స్ వచ్చినాయా?
ఆ నాన్న.
అవునానా?
ఎంత చల్లటి ముచ్చట చెప్పినావు బిడ్డ.
అవును నాన్న, నేను పోలీసు, చెల్లె డాక్టర్ అయింది నాన్న.
అవునానా, ఆర్డర్ కాపీస్ వచ్చినాయి.
రేపే జాయినింగ్ నాన్న.
ఏమైంది నానా?
ఏం నాన్న, అందరూ సంతోషంగా ఉండే సమయంలో ఇట్లా బాధపడతాను ఎందుకు నాన్న?
ఏమే నాన్న?
ఇది బాధ కాదమ్మా, ఆనందంతో కూడుకున్న బాధ. అమ్మా, మీ కష్టానికి ఫలితం దొరికింది. మంచిగా నౌకరు సంపాదించుకున్నారు, నాకు అంతే చాలు.
అవును నాన్న, ఇక్కడ నుంచి అన్నీ మనకు మంచి రోజులే.
ఇప్పుడు అందరం సంతోషంగా ఉందాం బిడ్డ.
సరే నాన్న.
సరే.
సరే.
అక్క రాక,
ఏది బిడ్డ?
మేము ఫస్ట్ టైం జాబ్కి వెళ్తున్నాం నాన్న, మమ్మల్ని.
మమ్మల్ని ఆశీర్వదించండి నాన్న.
సంతోషంగా.
అక్క నువ్వు కూడా ఆశీర్వదించు.
ఆగండి అమ్మా, మీరు మొక్కాల్సింది నాకు కాదు, అమ్మకు.
అమ్మక్క. అక్క
మీరు మొక్కాల్సింది ఇక్కడ కాదమ్మా, నేను చూపిస్తా పద.
అదేంటక్క?
నేను చూపిస్తా పదమ్మా.
అమ్మా అమ్మా బాబు అమ్మా
అమ్మా
అమ్మా, నీకు మాట ఇచ్చిన ప్రకారం నీ బిడ్డలని నా చెల్లెళ్ళని ఒకరిని పోలీస్గా ఒకరిని డాక్టర్గా చేసి నీ ముందుకు తీసుకొచ్చానమ్మా. చెల్లెలను ఆశీర్వదించమ్మా, చెల్లెలను దీవించమ్మా.
అమ్మా అమ్మా
బాబు
అమ్మా అమ్మా. అక్క, అసలు కోరికలు ఆశయాలు అంటున్నావు, అసలు మాకేంటో అర్థమైతలేదు అక్క.
చెబుతా వినుండి జరిగిన విషయం.
బిడ్డ, నీ చెల్లెళ్ళను ఒకరిని డాక్టర్ ఒకరిని పోలీసు చూడాలనుకున్నా, కానీ చూసే యోగం నాకు లేదు. తగని రోగం నాకుండి నేను పోతా బిడ్డ. మీ బాపు చెల్లెళ్ళు జాగ్రత్త, మంచిగా చదువుకొని మీరు ఉద్యోగాలు చెయ్యాలి బిడ్డ. ఇలా బాధ్యత నీదే.
పద్మ, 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 పద్మ.
ఎంత విషయం జరిగిందా అక్క? మా కోసం ఇంత కష్టపడ్డావా? నీ రుణం ఎలా తెచ్చుకోవాలక్క మేము?
ఇంత కష్టాన్ని నీ గుండెలో పెట్టుకొని మా కోసం కష్టపడ్డావా అక్క? నీ రుణం మేము ఎట్లా తీర్చుకుంటామే?
బిడ్డ, నువ్వెంత గొప్పదానివే. తల్లివి తండ్రివి నీవే. నా బాధ్యతలు కూడా నీ భుజంపై వేసుకొని, నేను మోసే బాధ్యతలను కూడా నీ బాధ్యతగా తీసుకొని వీరిద్దరిని మీ అమ్మ కోరిక నెరవేర్చినందుకు నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో బిడ్డ. బిడ్డ, ఇప్పుడు మీ అమ్మ ఆత్మ శాంతిస్తుంది బిడ్డ, మీ అమ్మ ఆత్మ శాంతిస్తుంది.
అక్క, ఒక్క తల్లి కడుపున పుట్టినందుకు చిన్నప్పుడు అమ్మ చనిపోయినా కన్న తల్లి లెక్క మా బాధ్యతలన్నీ చూసుకొని మాకు బతుకుదేరు చూపించినావు అక్క. జీవితాంతం నీకు రుణపడి ఉంటాం అక్క.
రాధాకిషన్ ఎటు పోయిండు?
బిడ్డల దగ్గరికి వేయండి అన్న.
అయ్యో, బిడ్డల దగ్గర పోయింది నాకు తెలుసమ్మా. ఇటు బిడ్డల్ని ఎల్లగొట్టినావు, నీ మొగడిని దూరం చేసుకున్నావు. ఇప్పుడు ఏమొచ్చింది నీకు? ఒంటరి అయిపోయినావు. ఇప్పుడు ఇప్పుడు మంచిగానే ఉన్నావు, నీ పని నువ్వు చేసుకుంటా అన్నావు. రేపు ముసలిదానం అయితే నీకు సాధ కాదు, అప్పుడు ఎవరు సేవ చేయాలి నీకు? అందుకే నా మాటిని వాళ్ళ దగ్గరికి పో, వాళ్ళని దగ్గర చేసుకొని పిలిపించుకొని నువ్వు కలిసిమెలిసి ఉండు వాళ్ళతోటి. వాళ్ళకు జాబులు కూడా వచ్చినాయి, రేపు నిన్ను బంగారంలో చూసుకుంటారు.
బిడ్డలారా, మీరు నన్ను క్షమించుర్రి. చెప్పుడు మాటలు విని మిమ్మల్ని బాధ పెట్టినందుకు నాకు నేనే పశ్చాత్తాప పడుతున్నా. నేను మీ సవతల్లి లెక్క కాకుండా ఇక నుండి కన్న తల్లి లెక్క, మీరు నా కన్న బిడ్డ లెక్క చూసుకుంటా. నన్ను క్షమించుర్రి.
అమ్మా.
నువ్వు అట్లా మాట్లాడకమ్మా.
అమ్మా, నువ్వు ఎట్లా చూసుకున్నా మాకు అమ్మవేనమ్మా.
నువ్వు మారినావు.
ఏమే, ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకున్నందుకు మాకు సంతోషమే. ఇప్పటికైనా ఎప్పటికైనా మనందరం కలిసిమెలిసి ఉందామే, కలిసిమెలిసి ఉందా.
సరేనయ్యా.
ఏమే, అందరం ఇంటికి పోదాం బాగా, పొద్దుకుతుంది. రే బామ్మర్ది,
బావా.
ఇంటికి పోదాం పారా.
సరే బావా, పోదాం దా, రండి.
Hi friends, welcome to Gaddam Creations. చూసారుగా మా ఈ లఘు చిత్రం. ఇందులో సందేశాత్మకమైన హాస్యభరితమైన ఎన్నో చిత్రాలు మన ముందుకు రాబోతున్నాయి. కాబట్టి ఈ చిత్రాలను చూసి ఆదరించండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన గడ్డం క్రియేషన్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే పక్కకు గంట సింబల్ ఉంటది, దాన్ని గట్టి కొట్టి.